Nellore జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఆరుగురిని బలిగొంది. ఈ తెల్లవారుజామున కావలి వద్ద రెండు లారీలు, ప్రైవేట్ బస్సు ఢీకొట్టిన ఘటనలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. పలువురికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. Nellore జిల్లా కావలి ముసునూరు టోల్ ప్లాజా వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ తెల్లవారుజామున సుమారు 2 గంటల 20 నిమిషాల సమయంలో జరిగిన ఈ ప్రమాదంలో ఆరుగురు మృతి చెందగా మరో 15 మందికి గాయాలయ్యాయి. రెండు లారీలు, ప్రైవేట్ బస్ ఢీకొని ప్రమాదం జరిగింది. ముసునూరు టోల్ ప్లాజా వద్ద ఆగి ఉన్న లారీని మరో లారీ వెనక నుంచి వేగంగా ఢీకొట్టింది. దీంతో ఆగి ఉన్న లారీ పడిపోయింది. వెనక నుంచి వేగంగా ఢీకొట్టిన లారీ నియంత్రణ కోల్పోయి డివైడర్ అవతల వైపు వస్తున్న ప్రైవేట్ బస్సును కూడా ఎదురుగా ఢీకొట్టింది. ప్రమాదంలో ప్రైవేట్ బస్ ముందు భాగం నుజ్జు నుజ్జైంది. ఈ దుర్ఘటనలో రెండు లారీలు, బస్సులోని మొత్తం ఆరుగురి ప్రయాణికులు మృతి చెందారు.
ముందు పోవాలా, మీరు కూడా పోవాలా?
ఈరోజు ఉదయం 2 గంటల సమయంలో ముసునూరు టోల్ ప్లాజా దగ్గర ఒకటి ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందండి. ఇందులో ఒక లారీ హైదరాబాద్ నుంచి కాళహస్తికి పశువుల లోడుతో తీసుకెళ్తా ఉంది. వెనకాల వచ్చే ఒక లారీ ఐరన్ రింగ్స్ ఉన్నాయి, దాంట్లో వైర్లు ఉన్నాయి. ఆ లారీ డ్రైవరు అతివేగంగా నడపడం వల్ల ముందరున్న లారీని హిట్ చేయడం జరిగింది. ఆ ముందర పోయే లారీ, పశువుల లారీ పక్కన రోడ్ సైడ్ గుంతలో పడింది. ఈ హిట్ చేసిన లారీ డ్రైవరు కంట్రోల్ తప్పి డివైడర్ని దాటి టువర్డ్స్ Nellore నుంచి విజయవాడకి వెళ్ళే కావేరీ ట్రావెల్స్ బస్సుని ఢీకొట్టడం జరిగింది. ఇందులో ఈ యాక్సిడెంట్లో దాదాపు నలుగురు చనిపోవడం జరిగింది. ముందు పశువుల లారీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, తర్వాత ఈ లారీ డ్రైవరు, తర్వాత బస్సు డ్రైవరు, ఒక ప్యాసింజర్, ఒక అతను బస్సులో ఉన్నటువంటి ప్యాసింజర్కి చనిపోయారు. కొంతమందికి గాయాలు కూడా అయినాయి. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి షిఫ్ట్ చేశాం. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతుందండి.